Welcome to Way for Telugu. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ప్రస్తుతం ఒక అంశం గురించి చర్చిద్దాం. తాజాగా అంటే ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పిసిసి కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. పిసిసి విస్తృత స్థాయి సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షత వహించగా మరి రేవంత్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా కాంగ్రెస్ ముందుకెళ్ళాలి, ఎలా విజయం సాధించాలన్న అంశం పైన చర్చ జరిగినట్లయితే తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్యం కారణంగా ఆయన మరణించడం జరిగింది. ఇప్పుడు ఆ స్థానానికి ఉప ఎన్నిక అయితే రానే వచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో ముఖ్యంగా మరి బీఆర్ఎస్ మళ్ళీ అక్కడ తన విజయాన్ని తన ఖాతాలో వేసుకోవాలని చెప్పి అయితే ముమ్మర ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇక అధికార పార్టీ కాంగ్రెస్ కూడా జూబ్లీ హిల్స్లో తప్పకుండా విజయం సాధించాలని చెప్పేసి మరి ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ చనిపోయాడో ఆ తదనంతరం మరి వ్యూహాత్మకంగా మరి కాంగ్రెస్ పార్టీ అయితే అడుగులు వేస్తూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా చర్చ ఏంటంటే ఇప్పటివరకైతే అధికారికంగా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అభ్యర్థులను ప్రకటించలేదు. కానీ కొన్ని పేర్లు అయితే వినపడతా ఉన్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ నుండి ముఖ్యంగా మరి ఆ ప్రా జూబ్లీ హిల్స్ ప్రాంతానికి చెందిన Chinna Srisailam Yadav కుమారుడు Naveen Yadav పేరు బలంగా వినిపిస్తుంది. అదేవిధంగా పి జనార్దన్ రెడ్డి కూతురు పి విజయారెడ్డి పేరు కూడా వినపడుతుంది. Azharuddin పేరు వినపడుతూ ఉంది. తాజాగా మరి కొత్తగా ఒక పేరు అయితే తెరపైకి రావడం జరిగింది. ఆ పేరు ఎవరిదంటే Khairatabad ఎమ్మెల్యే అయిన దానం నాగేందర్, కాంగ్రెస్లో సీనియర్ నాయకుడు. ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళడం, బీఆర్ఎస్లో రెండుసార్లు ఎమ్మెల్యే కూడా ఆయన గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆయన బీఆర్ఎస్ పార్టీ టికెట్పై గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీలో పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సుప్రీంకోర్టు దానిపైన ఈ ఇటీవల కాలంలో కూడా అనర్హ అనర్హత వేటు విషయంలో ఈ పూర్తి అనర్హతకు సంబంధించి ఏదైతే అంశం ఉందో స్పీకరే తేల్చాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దాదాపు మూడు నెలల గడువు ఇచ్చింది. ఖచ్చితంగా ఈ అంశం పూర్తిగా అసెంబ్లీ స్పీకర్ పరిధిలోనే ఉందని ఆయనే తేల్చాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అయితే మూడు నెలల్లో మరి ఈ స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు కాబట్టి ఈ పది మంది ఎమ్మెల్యేలు మరి ఆ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ తొమ్మిది మంది సేఫ్ అయినా కూడా మరి దానం నాగేందర్ పైన తప్పకుండా వేటు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే ఎంపీగా పోటీ చేయడం జరిగింది సికింద్రాబాద్ నుండి. టెక్నికల్గా ఆయన ఎక్కువగా అనర్హతకు గురే అవకాశం ఉంది కాబట్టి ఆయన కొంత బాధలో ఉన్నట్లు, కొంత అసహనంతో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇటీవల అంటే తాజాగా పది మంది ఎమ్మెల్యేలతో జూబ్లీహిల్స్ నివాసంలో రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమై వారికి భరోసా ఇచ్చినట్లయితే వార్తలు వస్తున్నాయి. అంటే గట్టిగా ఒక లీగల్ టీమును పెట్టుకొని ఫైట్ చేద్దాం, మీరేం భయపడొద్దు, బాధపడొద్దు, నేను భరోసా ఇస్తున్నాను, అవసరమైతే ఢిల్లీ అడ్వకేట్లను పెట్టుకొని లీగల్గా ఫైట్ చేద్దామని చెప్పి వారికి హామీ ఇచ్చాడట. అంటే తొమ్మిది మంది పరిస్థితి తెలియదు కానీ దానం నాగేందర్ పరిస్థితి అయితే కొంత ఇబ్బందికరంగానే మారిందని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే మరి దానం నాగేందర్ను మరి జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేయించాలని రేవంత్ రెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ దానం నాగేందర్ పోటీ చేస్తే కనుక ఈ పోరు అనేది చాలా ఉత్కంఠభరితంగా ఆసక్తికరంగా మారే అవకాశంగా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ నుండి Azharuddin అదేవిధంగా Feroz Khan కూడా పోటీ చేయడానికి ఉత్సాహంతో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక బీఆర్ఎస్లో ముఖ్యంగా Ravula Sridhar Reddy లేదంటే పి జనార్దన్ రెడ్డి కొడుకు గతంలో అక్కడ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుండి గెలవడం జరిగింది, P Vishnuvardhan Reddy, ఆయనకు టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే బలమైన వార్తలు వినబడుతున్నాయి. లేదంటే మళ్ళీ మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా, అంటే బా మాగంటి గోపీనాథ్ సోదరుడు అన్న అనుకుంటా Maganti Vajranath, అతనికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని, లేదంటే ఆయన సతీమణికి టికెట్ ఇచ్చి పోటీ చేయించే అవకాశం ఉందని అయితే వార్తలు వినబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నిక అంశం అనేది తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే అధికార పార్టీ దీన్ని ఛాలెంజ్గా తీసుకుంది. అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఈ ఎన్నికల పోటీ చేసే అవకాశం ఉంది. BJP కూడా కొంత ఈ ఉప ఎన్నిక పైన చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ నుండి ఒక బలమైన ఒక ముస్లిం అభ్యర్థిని నియమి నిలబెట్టి గెలవాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మొత్తం నాలుగు లక్షలకు పైగా ఓట్లు ఉన్నాయి. దాదాపు ఒక లక్ష నలభై వేలకు పైగా ఓట్లు మైనార్టీలే ఉన్నాయి. అంటే ఒక లక్షకు పైగా ముస్లిం మైనార్టీలై, అదేవిధంగా ముప్పై నుంచి నలభై వేల మధ్య క్రిస్టియన్ల ఓట్లు కూడా ఇక్కడ ఉన్నట్లు సమాచారం. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మైనార్టీల ఓట్లు ఏ పార్టీ అయితే రాబట్టుకోగలుగుతుందో ఆ పార్టీ ఇక్కడ విజయం సాధించే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని చేయని వారు సబ్స్ సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి.